IPL రెండు వేల ఇరవై ఐదు సీజన్లో Lucknow Super Giants captain Rishabh Pant పేలవ ప్రదర్శన కొనసాగుతోంది. వరుసగా మూడో మ్యాచ్లోనూ పంత్ నిరాశపరిచాడు. పంజాబ్ కింగ్స్తో లక్నో వేదికగా జరుగుతున్న మ్యాచ్లో Rishabh Pant ఐదు బంతులు ఎదుర్కొని రెండు పరుగులు మాత్రమే చేసి వెనుతిరిగాడు. పంజాబ్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ బిగించిన ఉచ్చును పసిగట్టలేని పంత్ భారీ మూల్యం చెల్లించుకున్నాడు. Glenn Maxwell బౌలింగ్లో పంత్ లెగ్ సైడ్ షాట్ ఆడగా ఫైన్ లెగ్లో ఫీల్డింగ్ చేస్తున్న చాహల్ చేతికి బంతి నేరుగా వెళ్ళింది. ప్లాన్ ప్రకారం ఫీల్డ్ సెట్ చేసి మరీ ఊరించే బంతితో పంత్ను బోల్తా కొట్టించారు. Rishabh Pant తాజా వైఫల్యం నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు అతనిపై విమర్శలు గుప్పిస్తున్నారు. Rishabh Pant ధర ఎక్కువ, ఆట తక్కువ అని విమర్శిస్తున్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ మెగా వేలంలో Rishabh Pant all time record ధర పలికిన విషయం తెలిసింది. ఇరవై ఏడు కోట్ల భారీ ధరకు అతన్ని Lucknow Super Giants కొనుగోలు చేసింది. కానీ అతను ఆడిన మూడు మ్యాచ్ల్లో ఫస్ట్ దాంట్లో డక్అవుట్ అవడం, రెండో మ్యాచ్లో పదిహేను పరుగులు, తాజాగా మూడో మ్యాచ్లో రెండు పరుగులకే పరిమితమై తీవ్ర నిరాశపరిచాడు. Rishabh పంత్పై హైయెస్ట్ మోస్ట్ ప్రైస్ ట్యాగ్ ఒత్తిడి నెలకొందని కామెంటర్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. గతంలో Rishabh Pant స్వేచ్ఛగా బ్యాటింగ్ చేసేవాడని, కానీ ఇప్పుడు ఒత్తిడి కనిపిస్తుందని టీమిండియా మాజీ చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్ అన్నాడు. వీలైనంత త్వరగా Rishabh Pant ఫామ్లోకి రావాలని, లేకుంటే ఆ జట్టుకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయని ఆయన అభిప్రాయపడ్డాడు. అయితే ఎంఎస్కే ప్రసాద్ లక్నో సూపర్ జెయింట్స్కు స్క్వాడ్గా కూడా పనిచేశారు. సోషల్ మీడియా వేదికగా పంత్పై ఫన్నీ మీమ్స్ ట్రెండ్ అవుతున్నాయి. స్టూపిడ్ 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 అంటూ ఇరవై ఏడు కోట్లకు పదిహేడు పరుగుల అని సంజీవ్ గోయంకా అంటున్నట్లు ఫ్యాన్స్ సెటైర్లు పేల్చుతున్నారు. పంత్ గోయంకాకు కోపం తెప్పించారని, మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఫ్రాడ్ అని మండిపడుతున్నారు.